Hello everyone, this is Kalpana. Welcome back to our Kalpana Trends hairstyle series. ఈ రోజు వీడియోలో ఇంకొక మెస్సీ బన్ న్యూ స్టైల్లో ఎలా వేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫ్రంట్ హెయిర్ కాస్త డిఫరెంట్గా మనము రెగ్యులర్గా వేసే స్టైల్ కాకుండా ఇక్కడ వేవీ క్రింపర్ యూజ్ చేసి డిఫరెంట్గా మనం ఎలా సెట్ చేసుకోవచ్చు, కంప్లీట్ వెస్ట్రన్ లుక్ వచ్చేలాగా అనేది అయితే ఈ వీడియోలో చూపించాను. సో వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా వాచ్ చేయండి, మీకు డెఫినెట్గా వీడియో అనేది యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా నెక్స్ట్ ఇలాంటి మరెన్నో హెయిర్ స్టైల్స్ న్యూ స్టైల్లో క్రియేట్ చేయొచ్చు. తెలుసు కదా, ఇక్కడ వచ్చేసి middle section and ear to ear section తీసుకున్నాక మిడిల్లో క్రౌన్ ఏరియాలో ఉన్న హెయిర్ అంతా కూడా మనము బ్యాక్ కోమ్ చేసుకొని పిన్ తోటి సెక్యూర్ చేసుకొని ఒక మంచి పఫ్ అయితే మంచి షేప్లో వచ్చేలాగా క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ హెయిర్ని మనము వేవీ క్రింపర్ యూజ్ చేసి కంప్లీట్గా వేవ్స్ అయితే క్రియేట్ చేసుకుంటాము. చాలా ఈజీగా ఉంటుంది, బట్ మిషన్ అయితే కంపల్సరీ ఉండాలి. అది మనము నూడిల్ కర్లర్ యూజ్ చేయొచ్చు, రెగ్యులర్గా వాడే కర్లర్ కూడా యూజ్ చేయొచ్చు. బట్ కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి అంటే మాత్రం ఇక్కడ నేను వేవీ క్రింపర్ కంపెనీ వచ్చేసి IT pro company AYTY. So మీకు ఇది అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉండకపోవచ్చు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ఐకానిక్లో ఉంది, ఎవ్రీ బ్రాండ్లో ఉంది, ప్రోటాన్లో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. సో మీకు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. వేవీనెస్ కావాలి అంటే ఇలాంటి క్రింపర్స్ యూజ్ చేయడం వల్ల ఈ విధంగా లుక్ అయితే వస్తుంది. సో కంప్లీట్గా ఫ్రంట్ హెయిర్ ఈ విధంగా సెక్షన్ సెక్షన్ అన్నీ కూడా తీసుకొని కొంచెం టైం తీసుకొని ఈ విధంగా వేవ్స్ క్రియేట్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా హెయిర్ అంతా బ్యాక్ సెట్ చేసుకుంటాము. అండ్ బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా మెస్సీ హెయిర్ అయితే ఇక్కడ వీడియోలో కంప్లీట్గా చూపించాను. సో ఆ స్టైల్లో మీరు చేసుకోవచ్చు. అయితే ఎవరైతే మన హెయిర్ స్టైల్ సిరీస్లో పార్టిసిపేట్ చేసి సర్టిఫికేట్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళందరికీ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏదైతే నేను హెయిర్ స్టైల్ చేస్తున్నానో ఆ hair style screen shot and మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తారో ఆ హెయిర్ స్టైల్ ఫోటో రెండు పంపించాల్సి ఉంటుంది. సో మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు హెయిర్ స్టైల్ అనేది చేసేసి పిక్స్ కూడా ప్రాపర్గా సెండ్ చేయట్లేదు. సో అలాంటి వాళ్ళకి సర్టిఫికేట్ ఎలా ఇస్తాం చెప్పండి. ఎందుకంటే ఈ హెయిర్ స్టైల్ సిరీస్ పెట్టింది ఆన్లైన్లో మీరు ఈ విధంగా అంటే యూట్యూబ్ వీడియోస్ చూసి క్లియర్గా నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసి నాకు యాజ్ it ఈస్గా పిక్స్ సెండ్ చేస్తే ఓకే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంతవరకు వచ్చింది, దాన్ని బట్టి మీరు ఎంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే మీకు సర్టిఫికేట్ అనేది అంత ఈజీగా నేను సెండ్ చేయగలుగుతాను. దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ సర్టిఫికేట్ అనగానే చాలామంది సర్టిఫికేట్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఏదో ఒకలాగా చేసేసి ఇస్తారా ఇస్తారా అని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నారు. సర్టిఫికేట్ ఇంపార్టెంట్ కాదు, మీరు వర్క్ నేర్చుకోవడం ఇంపార్టెంట్. వర్క్ నేర్చుకున్నారు అంటే మీరు ఎన్నో ఆర్డర్స్ తీసుకొని చేయొచ్చు, మీకు ఒక ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఫస్ట్ మన పర్ఫార్మెన్స్ బెటర్గా ఉంటే తర్వాత సర్టిఫికేషన్ అనమాట. సో ఫస్ట్ వీడియోస్ అన్నీ కూడా ప్రాపర్గా వాచ్ చేయండి. డే 1 నుంచి ప్లేలిస్ట్లో హెయిర్ స్టైల్ సిరీస్ ప్లేలిస్ట్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా 1 by 1 watch చేస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడు మీరు ప్రాక్టీస్ చేసి వాట్సాప్ ఏదైతే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్కి మాత్రమే మీరు పిక్స్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు సర్టిఫికేషన్ అయితే డెఫినెట్గా కల్పన అకాడమీ నుంచి మీరు యూట్యూబ్ సిరీస్లో హెయిర్ స్టైల్ సిరీస్లో పార్టిసిపేట్ చేసినట్టుగా అండ్ నేర్చుకున్నట్టుగా మేమైతే ఒక సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అది మీకు అప్పుడు యూస్ఫుల్గా ఉంటుంది. వర్క్ నీట్గా లేకుండా ఏదో అలా అలా చేసేసి మళ్ళీ నా హెయిర్ స్టైల్ సిరీస్ నుంచి కూడా మంచి పంపించట్లేరు పిక్స్. ఓవరాల్గా యూట్యూబ్లో ఏదైతే షార్ట్స్ ఉంటాయి చూసారా,
అంటే హెయిర్ స్టైల్ సిరీస్లో ఏదైతే నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నానో అవి ప్రాపర్గా వాచ్ చేయట్లేదు.
మీకు ప్రాపర్గా చూడకపోతే, ప్రాక్టీస్ చేయకపోతే ఎలా వస్తుంది? సో ఏదో షార్ట్ వీడియోలు చూసి అలా పైన పైన చేసి పిక్స్ పంపకుండా కంప్లీట్గా ఈ లాంగ్ వీడియోస్ చూడండి. నేను ఏదైతే చేస్తున్నానో యాజ్ టీజ్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. బట్ కొంతమంది మాత్రం చాలా నీట్ వర్క్, అసలు చాలా బాగా అనిపించింది నాకు కూడా. చాలా మంచి పిక్స్ పంపిస్తున్నారు. వాళ్ళకైతే నేను కూడా హ్యాపీ ఉంటాను అలా ఉంటే, ఎందుకంటే నా నుంచి ఎంతో కొంత మీరు వర్క్ నేర్చుకుంటున్నారు కాబట్టి. సో మీకు అది లైఫ్ టైం యూజ్ అవుతుంది. So I'm also very happy.
ఇంకా కొంతమంది నా దగ్గర డమ్మీ లేదు, టూల్స్ లేవు, ఇవన్నీ లేవు, ఏదో ఇలా చేసి పంపిస్తున్నాను, సర్టిఫికేట్ అయితే ఇవ్వండి అంటే, ఒకటి మనం ప్రొఫెషనల్గా వెళ్ళాలి అంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయినా చేయాలి. ఇప్పుడు మీరు వీడియోస్కి అయితే ఎలాంటి పే చేయాల్సిన అవసరం లేదు కదా, సింగిల్ రూపీ పే చేయకుండా కూడా మీరు ఇక్కడ ఈ వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు. బట్ కొంచెం ఇన్వెస్ట్ చేయండి. డమ్మీ అండ్ కర్లర్, క్రింపర్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ ప్రాపర్గా ఉంటేనే మనకి హెయిర్ స్టైల్స్ అనేవి బాగా వస్తాయి. సో ఈసారి అలా చేసి ఎవరైతే నీట్ హెయిర్ స్టైల్ పిక్స్ పంపిస్తారో వాళ్ళకి సర్టిఫికేషన్ డెఫినెట్గా ఉంటుంది. అండ్ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అనిపించింది నా వీడియోస్ అనుకుంటే మాత్రం ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్తో నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. Do follow for more videos. Thank you for watching. Bye bye.